Team India ఆటగాళ్లు దిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి ఐటీసీ మయూరా హోటల్కు చేరుకున్నారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Delhi ఎయిర్పోర్ట్లో టీమిండియా ఆటగాళ్లకు ఘన స్వాగతం లభించింది. అలాంటి స్వాగతమే హోటల్లో కూడా లభించింది. బయట ఫ్యాన్స్ కేరింతలతో ఆహ్వానం పలకగా హోటల్ లోపల స్టాఫ్ చప్పట్లతో ఘన స్వాగతం పలికారు. క్రికెటర్లను చూస్తూ అక్కడి వారంతా మురిసిపోయారు. ఇక్కడ కాసేపు సేద తీరిన తర్వాత వరల్డ్ కప్ గెలిచిన ఈ టీం ప్రధాని మోదీని కలవనుంది.